Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఓ భూమిని ఎల్‌ఆర్‌ఎస్ చేయడం కోసం టీపీఎస్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి 15,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపల్ కార్యాలయంలో గురువారం చోటు చేసుకుంది. ఏసీబీ అధికారులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పాల్వంచ మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ సూపర్‌వైజర్ టీపీఎస్గా పనిచేస్తున్న వెంకటమణి, అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రసన్నకుమార్ ఓ భూమి విషయంలో ఎల్‌ఆర్‌ఎస్ చేయడం కోసం ప్లాట్కు 10,000 రూపాయల చొప్పున మూడు ప్లాట్లకు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. తాను 30,000 ఇవ్వలేనని, ప్లాట్కు 5,000 చొప్పున 15,000 ఇస్తానని పాల్వంచకు చెందిన భూ యజమాని కాంపెల్లి కనకేష్ సదరు ఉద్యోగులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. తర్వాత ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు వివరించిన కనకేష్ వారి సూచనల మేరకు గురువారం టీపీఎస్కు అవుట్సోర్సింగ్ ఉద్యోగికి 15,000 రూపాయల లంచం ఇస్తుండగా రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఏసీబీ డీఎస్పీ రమేష్ వెల్లడించారు. ఎవరైనా లంచం అడిగితే 1064 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఈ విషయంలో ఎవరూ భయపడవద్దని, ఫిర్యాదుదారులకు అండగా ఉంటామని ఆయన పేర్కొన్నారు.